నడవడం అనేది కేవలం ఒక వ్యాయామం మాత్రమే కాదు. అది మన శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యానికి దొరికే ఒక సంజీవని లాంటిది. జపాన్లో దీనిని షిన్ రిన్ యోకు, షిన్రిన్ యోకు లేదా ఫారెస్ట్ బాతింగ్, ఫారెస్ట్ బార్కింగ్ అని పిలుస్తారు. అంటే అడవి వాతావరణాన్ని మన పంచేంద్రియాల ద్వారా ఆస్వాదించడం. శారీరక ఆరోగ్య ప్రయోజనాలు, ఫిజికల్ హెల్త్ బెనిఫిట్స్. అడవిలో నడవడం వల్ల మన శరీరంలో జరిగే జీవక్రియలు మరియు సానుకూల మార్పులు అద్భుతంగా ఉంటాయి. రోగ నిరోధక శక్తి పెరుగుదల, బూస్ట్స్ ఇమ్యూనిటీ. చెట్లు మరియు మొక్కలు తమను తాము కీటకాల నుండి, కుళ్ళిపోవడం నుండి రక్షించుకోవడానికి ఫైటన్సైడ్స్, ఫైటన్సైడ్స్ అనే సహజ నూనెలను లేదా రసాయనాలను గాలిలోకి విడుదల చేస్తాయి. మనం అడవిలో నడిచినప్పుడు ఈ గాలిని పీల్చుకుంటాం. ఇది మన శరీరంలోని natural killer cells, NK cells సంఖ్యను పెంచుతుంది. ఈ కణాలు వైరస్లతో పోరాడటానికి మరియు క్యాన్సర్ కణాలను నిరోధించడానికి సహాయపడతాయి. రక్తపోటు నియంత్రణ, లోవర్స్ బ్లడ్ ప్రెషర్. పచ్చని వాతావరణం, పక్షుల కిలకిలారావాలు, స్వచ్ఛమైన గాలి, ఇవన్నీ మన నాడీ వ్యవస్థను శాంతపరుస్తాయి. దీనివల్ల రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. నగరంలో నడవడం కంటే అడవిలో నడవడం వల్ల గుండె వేగం, హార్ట్ రేట్ అదుపులో ఉంటుందని అనేక పరిశోధనలు తేల్చాయి. స్వచ్ఛమైన ఆక్సిజన్, ఫ్రెష్ ఆక్సిజన్. నగరాల్లో కాలుష్యం నిండిన గాలిని పీల్చడం వల్ల ఊపిరితిత్తులు బలహీనపడతాయి. అడవిలో ఆక్సిజన్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి మరియు గాలి స్వచ్ఛంగా ఉంటుంది. ఇది ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచి శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. కండరాలకు మరియు ఎముకలకు బలం. అడవిలో నేల చదునుగా ఉండదు. ఎత్తుపల్లాలు, రాళ్ళు, వేర్లతో కూడిన దారిలో నడవడం వల్ల శరీరంలోని అన్ని కండరాలపై ఒత్తిడి పడుతుంది. ఇది జిమ్లో చేసే వ్యాయామం కంటే భిన్నంగా సహజసిద్ధంగా కండరాలను మరియు కీళ్లను బలపరుస్తుంది. 2. మానసిక ఆరోగ్య ప్రయోజనాలు, మెంటల్ హెల్త్ బెనిఫిట్స్. ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య. అడవిలో నడవడం దీనికి ఒక గొప్ప విరుగుడు. ఒత్తిడి హార్మోన్ల తగ్గింపు, రిడ్యూసెస్ స్ట్రెస్ హార్మోన్స్. ఒత్తిడికి కారణమయ్యే కార్టిసాల్, కార్టిసోల్ అనే హార్మోన్ స్థాయిలు అడవిలో గడిపిన కొన్ని నిమిషాల్లోనే గణనీయంగా తగ్గుతాయి. చెట్ల పచ్చదనం చూడటం వల్ల మెదడులో ఆనందాన్ని కలిగించే హార్మోన్లు, ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. ఆందోళన మరియు డిప్రెషన్, యాంగ్జైటీ మరియు డిప్రెషన్. ప్రకృతిలో గడపడం వల్ల మనసులోని ఆందోళన తగ్గుతుంది.
అడవిలోని నిశ్శబ్దం, ఆకుల సవ్వడి మనసును ప్రశాంతంగా మారుస్తాయి. ఇది డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో మందుల కంటే ప్రభావవంతంగా పనిచేస్తుందని మానసిక నిపుణులు చెబుతారు. ఏకాగ్రత మరియు జ్ఞాపకశక్తి, ఫోకస్ మరియు మెమరీ. నిరంతరం ఫోన్లు, కంప్యూటర్లు చూడటం వల్ల మన ఏకాగ్రత దెబ్బతింటుంది. Attention fatigue. అడవిలో నడవడం వల్ల మెదడుకు విశ్రాంతి దొరుకుతుంది. ఇది మన సృజనాత్మకతను, క్రియేటివిటీ, 50% వరకు పెంచుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. పిల్లలలో ADHD వంటి సమస్యలను తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. 3. ఆధ్యాత్మిక మరియు ఇంద్రియాల అనుభూతి, స్పిరిచువల్ మరియు సెన్సరీ కనెక్షన్. ఇది కేవలం శరీరం, మనసుకు సంబంధించినదే కాదు, మన ఆత్మకు సంబంధించిన అనుభూతి కూడా. పంచేంద్రియాల ఉత్తేజం. చూపు: పచ్చని రంగు కళ్లకు హాయిని ఇస్తుంది, కంటి ఒత్తిడిని తగ్గిస్తుంది. వినడం: పక్షుల శబ్దాలు, గాలి శబ్దం, నీటి ప్రవాహం శబ్దం ఒక సౌండ్ థెరపీ లా పనిచేస్తాయి. వాసన: మట్టి వాసన, పెట్రికర్, పూల సుగంధాలు మనసును ఆహ్లాదపరుస్తాయి. చెట్ల బెరడును, ఆకులను తాకడం వల్ల మనకు ప్రకృతితో ఉన్న బంధం గుర్తుకొస్తుంది. డిజిటల్ డీటాక్స్, డిజిటల్ డీటాక్స్. ప్రపంచంతో సంబంధం తెంచుకుని, అన్‌ప్లగ్, కేవలం మనతో మనం గడపడానికి అడవి సరైన ప్రదేశం. ఇది మన అంతరంగాన్ని పరిశీలించుకోవడానికి, సెల్ఫ్ రిఫ్లెక్షన్, అవకాశం ఇస్తుంది. నిద్ర నాణ్యత, బెటర్ స్లీప్. అడవిలో నడవడం వల్ల దొరికే శారీరక శ్రమ మరియు మానసిక ప్రశాంతత రాత్రివేళ గాఢమైన నిద్ర పట్టేలా చేస్తాయి. నిద్రలేమి, ఇన్సోమ్నియా సమస్య ఉన్నవారికి ఇది చాలా మంచిది. అడవిలో నడిచేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన సూచనలు. ఈ ప్రయోజనాలు పూర్తిగా పొందాలంటే ఎలా నడవాలో కూడా తెలియాలి. ఫోన్ పక్కన పెట్టండి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి లేదా ఇంటి దగ్గరే వదిలేయండి. ఫోటోలు తీయడం కంటే అనుభూతిని పొందడం ముఖ్యం. నెమ్మదిగా నడవండి. ఇది పరుగు పందెం కాదు. ఎంత నెమ్మదిగా నడిస్తే అంత ఎక్కువగా ప్రకృతిని గమనించగలరు. దీర్ఘ శ్వాస తీసుకోండి. పొట్ట నిండా గాలి పీల్చి, నెమ్మదిగా వదలండి. గమనించండి. చిన్న పువ్వును, ఆకు రంగును, సూర్యకిరణాలు చెట్ల మధ్య నుండి పడటాన్ని గమనించండి. ముగింపు. అడవిలో నడవడం అనేది మనం ప్రకృతికి దగ్గరవ్వడానికి, మన మూలాలను వెతుక్కోవడానికి ఒక మార్గం. ప్రకృతి వైద్యుడు, "Nature is the physician" అని హిప్పోక్రేట్స్ చెప్పినట్లుగా, అడవిలో గడిపే సమయం మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. వారానికి ఒక్కసారైనా కనీసం 2 గంటలు అడవిలో లేదా పార్కులో గడపడం అలవాటు చేసుకోవడం మంచిది.